Praise the Lord. ఈ రాత్రికాలం మన ప్రార్థన సమయంలో పాల్గొంటున్నటువంటి మీకందరికీ కూడా దేవుని నామంలో శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు ఎంతో గొప్ప దేవుడు, మనల్ని పగలంతా కూడా కాపాడి క్షేమంగా మనల్ని తిరిగి మన ఇండ్లకు చేర్చాడు కదా. మన యొక్క జీ కుటుంబ జీవితంలో అయినా, ఆ, ఉద్యోగ జీవితంలోనైనా, మరి ఏ పనిలో మనం ఉండినప్పటికీ కూడా, మనం ఏ బాధ్యతలో మనం ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని మన పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేయడానికి, క్షేమంగా తిరిగి ఇంటికి రావడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. మన ప్రయాణాలంతా కూడా సఫలంగా, సఫలతతో క్షేమంగా మనల్ని ఇంటికి చేర్చిన దేవునికి వందనములు. ఈ రాత్రి వేళ దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, పదహారవ కీర్తన, దావీదు రాసినటువంటి కీర్తన ఇది. పదహారవ కీర్తన ఏడవ వచనము. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. దేవుడు ఎంత గొప్ప వాగ్దానం ఇచ్చాడు అంటే, ఆయన మనకు ఆలోచనకర్త. ఆయన రాత్రి వేళల్లో, రాత్రి గడియలలో మన అంతరింద్రియంలో నుంచి, అంతరింద్రియముల ద్వారా దేవుడు మనకు బోధిస్తూ ఉంటాడట. ఎంత గొప్ప సంగతి కదా. ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే, కేవలం దేవునితో చాలా దగ్గర సంబంధం కలిగి ఉంటేనే, క్లోజ్ ఫెలోషిప్ దేవునితో మనకు ఉంటేనే దేవుడు ఆ విధంగా మనకు ఆ కౌన్సిలింగ్ ఇస్తాడు. దేవుడు కౌన్సిల్ చేస్తాడనమాట మనల్ని, మనకి. అది దేవుడు కౌన్సిలింగ్ అంటే మనకు తెలుసు కదా, ఎవరైనా మానసికంగా బాగలేకపోతే మనము సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తాము, కౌన్సిలింగ్ తీసుకుంటాము, డాక్టర్ల దగ్గరికి వెళ్తాము, కౌన్సిలింగ్ తీసుకుంటాము. లేకపోతే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య కోసం మనము కౌన్సిలింగ్ కోసం ఎవరి దగ్గరికైనా వెళ్తూ ఉంటాం. అంటే సలహాలు, సూచనలు, మనకు కావాల్సినటువంటి ఆ, క్షేమ భద్రతలు అన్నీ కూడా తెలియజెప్పేటువంటిదే కౌన్సిలింగ్ అనేది. ఆలోచనకర్త అని Telugu లో రాయబడింది. మరి దేవుడు మనకు ఆలోచనకర్త. మనము ఏ పని చేయాలన్నా కూడా దేవుని దగ్గర విచారణ చేయాలి. దేవుని దగ్గర, దేవునితో మనం నిత్యం సంబంధం కలిగి ఉంటే ఒక సమయం అని కాదు, ఒక ఆ పరిస్థితి అని కాదు, ఏ ఏ పరిస్థితులైనా ఏ సమయంలోనైనా మనం దేవుణ్ణి అడుగుతూ ఉండవచ్చు. దేవా, నేను ఇదిగో ఇలా వెళ్తున్నాను, నన్ను కాపాడవా, నాకు సహాయం చేయవా, ఇదిగో నేను కొత్త ప్రదేశానికి వచ్చాను, నాకు ఎవరైనా సహాయం చేస్తారా అని ఈ విధంగా మనం అడుగుతూ వెళ్తూ ఉండాలి. దేవుని దేవుడు మనకి ఆ సమయానికి సహాయం చేస్తాడు. అందుకే కదా యెషయా గ్రంథంలో కూడా వ్రాయబడింది, ఇదిగో ఇదే త్రోవ, ఈ విధంగా వెళ్ళండి, ఇటు వెళ్ళండి అని ఒక స్వరం మనకు వినిపిస్తుందట. మనము మన అంత అంతరింద్రియములలో నుంచి మనకు బోధన అనేది మనకు వినపడుతుంది. దేవుడిని దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ మన హృదయాలలో కలిగి ఉంటే దేవుని యొక్క గైడెన్స్, నడుపుదల మనకు ఉంటుంది. ఆ ఆ దేవుడు మనల్ని ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు అని జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. మనం ఒక్కొక్కసారి మనకు స్ట్రేంజర్స్ కనిపించినప్పుడు మనము మనకు తెలియకుండానే కొంతమందితో అయితే బాగానే ఉంటాము, మరి కొంతమందితో వీళ్ళ దగ్గర ఉండకూడదు, వీళ్ళ దగ్గర ఉండకూడదు అనే ఒక మనసులో ఒక ఆలోచన తడుతూ ఉంటుంది. వెంటనే మనం అక్కడి నుంచి వెళ్ళిపోతాం. మా ఫాదర్ ఒకసారి చెప్పారు, ఆయన వృద్ధాప్యంలో ఉన్న సమయంలో ఆయన కొంచెం దారి తప్పినట్లుగా దూరంగా వెళ్ళాడనమాట. వెళ్తే ఎవరో ఒకతను ఆ వచ్చి అడిగాడంట, మీ చేతిలో ఉంగరం చాలా బాగుందండి, ఆ డిజైన్ నేను తీసుకుంటాను, కొద్దిగా తీసి చూపించరా అని అడిగాడట. అడుగుతూనే వెంటనే go from here, go from here అని ఒక స్వరం మా ఆయన చెవిలో వినిపిస్తుందట. వెంటనే ఆయన ఏం మాట్లాడకుండా వెనక్కి తిరిగి వచ్చేసాడంట. ఆ సమయంలో తనకి దారి తెలియదు, దారి తప్పిపోయాడనమాట. అయితే అదే సమయంలో మా సిస్టర్ అక్కడికి రావడం జరిగింది. ఆ ఆమె ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని అడిగితే, నేను ఇంటికి వెళ్ళాలనుకున్నానమ్మా, మరి ఏదో దారి నాకు తెలియడం లేదు అంటే మేము కొత్తగా ఆ ప్లేస్కి వెళ్ళామన్నమాట. ఆ దారి తెలియడం లేదు అని చెప్తే అప్పుడు మా సిస్టర్ తన తనని తీసుకొని మా నాన్నగారిని తీసుకొని రావడం జరిగింది. అదే ఆ విధంగా ఆయన కూడా దైవ సేవకుడు. కాబట్టి దేవుడు మనము నిత్యము ఆయనతో సంబంధం కలిగి ఉన్నప్పుడు దేవుడు ఒక అద్భుతమైనటువంటి రీతిలో మనకు గైడెన్స్ ఇస్తూ ఉంటాడు. మన హృదయంలో ఆలోచన చెప్తూ ఉంటాడు ఆయన. ఆ విధమైనటువంటి సంబంధం నీకు నాకు కలిగి ఉంటే మనం ఎంతైనా ధన్యులము. దేవుడు రాత్రి వేళల్లో కూడా ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడంట. మరి దావీదైతే ఒక మహారాజు కదా, ఆయనకు ఎన్ని సమస్యలు ఉంటాయి, ఆయనకు ఎన్ని విధాలుగా ఆయన తన రాజ్యాన్ని గడుపు నడుపుతూ ఉండాలి. ఆ నడిపే సమయంలో కొన్ని క్లిష్టమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి కదా. ఆ పరిస్థితులన్నింటిలో కూడా దేవుడు దావీదంట దేవుని సన్నిధిని వెతుకుతూ ఉంటాడనమాట. అందుకే దేవుడు ఎప్పుడు కూడా అతనికి సహాయం చేస్తూ అతనికి ఉపదేశం ఇస్తూ ఉన్నాడనమాట. మరి మనం కూడా అలాంటి సంబంధం దేవునితో కలిగి ఉన్నట్లయితే ఆయన మనకు తప్పకుండా తన యొక్క ఉపదేశము, తన యొక్క సలహాలు, తనకు మనకు ఏం చేయవలను అనేటువంటి గైడెన్స్ సమస్తము ఇస్తూ ఉంటాడనమాట. మరి మన జీవితంలో ప్రతి అంటే అంతరింద్రియములలో నుంచి కూడా మనకు బోధ అనేది దేవుడు వినిపిస్తాడు. అంటే అది మనలో అంత అంతరంగంలో ఉన్నటువంటి ఒక ఫీలింగ్ అన్నమాట. ఆ ఫీలింగ్స్ దేవుడు మనకు మన హృదయంలో మనకు అలా చెబుతూ ఉంటాడు, అవి మనకు వినిపిస్తూ ఉంటాయి. అది మన యొక్క అంతరంగం అన్నమాట. అదే అంతరంగంలో అని దేవుడు దావీదు ఎప్పుడు ఈ మాట చెప్తూ ఉంటాడు. మన అంతరింద్రియములను కలుగజేసిన వాడు దేవుడే కదా. ఆయన ప్రతి చోట ఉన్నాడు. మన మన శరీరం అంతా కూడా ఆయన వ్యాపించి ఉన్నాడు. కాబట్టి మనము ప్రతి సమయంలో కూడా తగినటువంటి ఇన్స్ట్రక్షన్ మనం పొందుకుంటూ ఉన్నాము. దేవుడు దేవుని సన్నిధిలో మనం ఆ విధంగా ఆ విధమైనటువంటి సన్నిధిని మనం కలిగి ఉండాలంటే ఎల్లప్పుడూ ఆయనతో సంబంధం కలిగి ఉంటూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. మరి విశ్వాసులు ఎవరైనా సరే, ఈ వాక్యం వింటున్నటువంటి వారైనా మరి ప్రతి దినము కూడా దేవుని వాక్యాన్ని చదవడం, ధ్యానించడం అనేది మనకు చాలా అవసరం. అందుకే పౌలు గారు కూడా తిమోతికి రాస్తూ అంటాడు, ఏమంటాడంటే దైవజనుడు సన్నద్ధుడై ఉండాలి. ఆయన ఏం చెప్తారంటే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది అని రాయబడి ఉన్నది. పౌలు గారు చెప్తూ ఉన్నారు తిమోతికి. కనుక మనం కూడా ఆ విధమైనటువంటి సంసిద్ధత మనం కలిగి ఉండాలి. ఎందుకంటే మనమంతా కూడా దేవుని యొక్క కార్యాలు చేస్తున్నాము, దేవుని పరిచర్యలో ఉన్నాం కదా. మరి ఆ పరిచర్య చేయడానికి మనకు కావాల్సినటువంటి ప్రతి ఆ ప్రతి విధమైనటువంటి ఆ అవసరత, దేవుని యొక్క ఆలోచన సమస్తమును మనము వాక్యం ద్వారానే పొందుకోవాలి. వాక్యాన్ని అందుకే శ్రద్ధగా ధ్యానించడం చాలా అవసరం. మరి దావీదే చెప్తున్నాడు, మన పరుండి గుండి కూడా మనము మన పడకలలో పరుండి కూడా మనము ధ్యానించుకోవాలంట. నేను ధ్యానించుకుంటాను అని చెప్తున్నాడు కదా. ఆ విధంగా మనం కూడా పడకలలో ఉన్నప్పుడు కూడా వేరే విధమైనటువంటి ఆలోచనలు, డిస్ట్రాక్షన్స్ ఎన్నో వస్తాయి. వాటిని అన్నింటినీ పక్కకు పెట్టి దేవుని వాక్యాన్ని మాత్రం మన హృదయంలో ఉంచుకొని దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ పడుకుంటే మనకు ప్రశాంతమైన నిద్ర కూడా పడుతుంది. అంతేకాకుండా మనకు కావాల్సినటువంటి ప్రతి విధమైనటువంటి గైడెన్స్ అనేది ఆయన ఇస్తూ ఉంటాడు. ఆ ఇన్స్ట్రక్షన్ అనేది మనం పొందుకుంటాము. ఆలోచనకర్త అయినటువంటి ఆ దేవాది దేవుడు మనకు తోడై ఉండి మన ప్రతి సమయంలో, ప్రతి పనులలో కూడా మనకు తోడై ఉంటాడు. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది అని చెప్తున్నటువంటి ఆ దావీదు యొక్క అంతరంగం మనం కూడా అలాంటి ఆ హృదయం కలిగి దేవునితో సన్నిహిత సంబంధం కలిగి దేవుని యొక్క ఆ గొప్ప నడుపుదలను పొందుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ఈ రాత్రి వేళ మనము నిద్రించబోతుండగా ఈ సమయంలో మనం కూడా అందరి కొరకు ప్రార్థించుకొని మనము నిద్రించడానికి ఉపక్రమిద్దాం. సర్వోన్నతుడ, మహోన్నతుడ, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, మా ప్రభానాయన, నీవు మాకు ఆలోచనకర్తగా ఉంటే మాకు ఎంతైనా ఎంత మేలు ప్రభా, ఎంత ఆ గొప్ప విషయం తండ్రి. అవును తండ్రి, నీవు నీవు నాకు ఆలోచనకర్తగా ఉంటే, నీవు మాకు ఆలోచనకర్తగా ఉంటే తండ్రి, మేము ప్రతి పనిని కూడా సాఫీగా చేయగలుగుతాము, చక్కగా చేయగలుగుతాము, విజయవంతంగా చేయగలుగుతాము. మా తండ్రి, రాత్రి గడియలలో కూడా మేము ఆలోచనలలో ఉన్నప్పుడు మా ఆలోచనలలో మాకు మేము ఏ పని చేయాలన్నా, ఆ మరునాడు ఏ పని చేయాలన్నా దాని గురించిన ఇన్స్ట్రక్షన్ అంతా కూడా మీరు మా అంతరింద్రియముల ద్వారా మాకు అనుగ్రహిస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మేము పడకలలో పనుండినప్పుడు కూడా నీ యొక్క వాక్యంను ధ్యానించడానికి, నీ గురించి ధ్యానించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నిద్రించడానికి ముందు ప్రభా మీరు ఎంతో అద్భుతంగా మమ్మల్ని కాపాడుతూ ఇంతవరకు కాపాడిన విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకొని, ఈ దినమంతయు మమ్మల్ని కాపాడిన విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకొని దాన్ని అంతటిని కూడా ధ్యానం చేసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి, ఆ పడకల మీద ఉన్నప్పుడు మా హృదయములలో మేము ధ్యానం చేసుకొని ఊరికా ఉంటే తండ్రి మీరు మమ్మల్ని నడిపిస్తారు. తండ్రి, మేము నీ పైన మాత్రమే ఆధారపడి జీవించడానికి సహాయం చేయండి. ఈ పగలంతా మాకు తోడైండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని విజయవంతంగా నడిపించారు, మీకు స్తోత్రం తండ్రి. క్షేమంగా ఇళ్ళకు చేర్చారు, మీకు స్తోత్రం. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మనస్పర్ధలన్నింటినీ తొలగించండి. ఏ కుటుంబంలోనైనా ఆ ఇబ్బందులు ఉన్నట్లయితే తండ్రి, మనస్పర్ధలు ఉన్నట్లయితే వాటిని తొలగించండి తండ్రి. ఐక్యతను అనుగ్రహించండి ప్రభా, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అదేవిధంగా తండ్రి ఎంతమంది అయితేనైనా ప్రార్థనలలో తమ యొక్క పరిస్థితులన్నింటినీ కుమ్మరించుకుంటుంటారు తండ్రి. వివాహం కాని వారు తండ్రి వివాహ సంబంధముల కొరకు, సంతానం లేని వారు సంతానం కొరకు ప్రార్థించుకుంటుండగా ప్రతి ఒక్కరి హృదయంను ఎరిగినటువంటి దేవుడు, ఆశగల ప్రాణంను తృప్తిపరిచే దేవుడు తండ్రి, మీరు కృపతోనైనా వారిని దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి. సంతానం లేని వారిని దర్శించండి. వారికి తగినటువంటి చక్కటి సంతానంను మీరు అనుగ్రహించండి ప్రభా. నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన, మరి నిరుద్యోగులను దీవించండి తండ్రి. వారికి ఎంతో కష్టమైనటువంటి పరిస్థితి, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి మా ప్రభా. మీరు కృపతే కృపతో తండ్రి వారిని దర్శించి తండ్రి వారికి కావాల్సిన ధైర్యం ఇవ్వండి తండ్రి. ప్రభా, వారికి వారికి మీ యొక్క నడుపుదలను దయచేయండి ప్రభా. చక్కటి ఆలోచనకర్త అయిన దేవుడు కదా తండ్రి, వారికి చక్కటి ఆలోచనలను అనుగ్రహించండి. మంచి మార్గములను వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ఒక నిరీక్షణతో వారు సంతోషంగా జీ రాత్రి నిద్రించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము దేవా ప్రభా. ఈ రాత్రి వేళ ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి ప్రయాణాలలో గమ్యస్థానాలకు చేర్చండి తండ్రి. ఎలాంటి అపాయములు కలగకుండా, ఆకస్మిక ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్కరిని క్షేమంగా నడిపించండి దేవా ప్రభా. మరి ఎవరెవరైతేనైనా రాత్రి వేళ డ్యూటీస్ చేస్తున్నారో డాక్టర్లు, నర్సులు, మరి ప్రభా పోలీస్ శాఖ వాళ్ళు తండ్రి, ఇంకా సైనికులు, మరి వాచ్మెన్లు, గార్డులు, ఇంకా రాత్రి వేళల్లో పనులు చేస్తున్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎవరైనా సరే తండ్రి, వారి వారి పనులలో మీరు తోడైండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వారికి కావాల్సిన మంచి తలంపులను అనుగ్రహించండి ప్రభా. ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అనుగ్రహించండి తండ్రి. రాత్రి వేళల్లో వారికి తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. వారి కుటుంబాలను మీరు ఆదరించమని వేడుకొంచున్నాం నాయన. ఎంతమంది అయితే ఆసుపత్రులలో తండ్రి ఎంతో వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నారేమో ప్రభా, లాంటి వారిని అందరినీ మీరు ఆదరించి తండ్రి వారికి స్వస్థత అనుగ్రహించండి ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు ఉంటున్నారు నాయన.
తండ్రి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. మా తండ్రి దేవ, వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారికి ఉన్న ఆర్థిక పరిస్థితులలోనైనా మీరు వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. వేదనకరమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఆ కోలుకుంటున్నటువంటి వారిని కూడా త్వరగా కోలుకునేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. ప్రభా, నీ కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవాది దేవుడవు తండ్రి, దయగలిగిన దేవుడు, ప్రతి ఒక్కరి గురించి కూడా మీరు చూస్తున్నారు ప్రభా. మీరు మీ సింహాసనం మందు ఉన్నారు, ఆసీనుడై ఉన్నారు, మీరు చూస్తున్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు గమనిస్తున్నారు. మీ కన్నులు ప్రతి ఒక్కరిని దృష్టిస్తున్నాయి ప్రభా. దాన్ని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, సహాయం చేయమని వేడుకొంచున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, యుద్ధ వాతావరణం ఉన్న ప్రతి చోట కూడా మీరు ఉండండి. ఎంతమందినైనా క్షతగాత్రులయ్యారు ప్రభా, ఎంతమందినైనా తమ ప్రియులను కోల్పోయారు ప్రభా, ఎంతమందినైనా ఆదరణ లేని పరిస్థితులలో ఉన్నారు, ఎంతమందినైనా ఆశ్రయం లేని పరిస్థితులలో ఉన్నారు. వారిని అందరినీ దయచేసి నాయన కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా నాయన, యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా, మా ప్రభా తండ్రి, మా దేశం పైన కూడా నీ యొక్క పరిశుద్ధాత్మను కుమ్మరించండి. దేవా, జరుగుతున్నటువంటి భయంకరమైన అరాచకాలన్నిటి నుంచి కూడా యేసునామంలో నాయన మరి మీరు సరిచేయమని, మీరు బంధించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు. శ్రమలలో ఉన్న వాళ్ళను, వితంతువులను, ఆ ఆదరణ లే లేని వాళ్ళను, అనాథలను, దిక్కులేని వారిని, వృద్ధులను, చిన్నారులను ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించి నాయన వారికి అందరికీ కూడా కావాల్సిన సహాయం అనుగ్రహించండి. రాత్రి వేళల్లో మరి ఏ ఒక్కరికి కూడా ఎలాంటి అపాయం కలగకుండా కాపాడమని, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా మాకు తోడైండండి తండ్రి. ఈ రాత్రి వేళ తండ్రి మాకు మీ యొక్క కాపుదల, భద్రత అనుగ్రహించండి తండ్రి. మా ఇండ్ల చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కావలిగా ఉంచమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఏ భయము మాకు కలగకుండా, చీకట్లో సంచరించే తెగులు కానీ మరి రోగములు కానీ మాకు రాకుండా, మా ఏ ఏ అపాయము మా గుడారమును సమీపించకుండా తండ్రి మీరు కా కాచి రక్షించి మాకు మంచి నిద్రనివ్వండి తండ్రి. ప్రశాంతమైన నిద్రనివ్వండి, రెస్ట్నివ్వండి తండ్రి. ప్రభా, ఈ రాత్రి వేళ తండ్రి మా ఆత్మలను మీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా కుటుంబాలన్నింటినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైనా యేసుక్రీస్తు అత్యంత శక్తి గల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతున్నాము. ఉదయకాలమున క్షేమంగా లేచి నిన్ను ఆరాధించడానికి కృప దయచేయమని కూడా అడిగి పొందుకొని ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.